హైదరాబాద్లో ఈ జనం తమ సినిమాలు చూసి ఆదాయం సమకూర్చినటువంటి ఈ సినిమా ఇండస్ట్రీ పెద్దలు స్పందించి రాష్ట్రంలో నిరాశ్రయులైన ప్రజలకు వరదల వల్ల, రీసెంట్గా భారీ వర్షాలు కురిసిన వరదల వల్ల నిరాశ్రయులైనటువంటి జనానికి ఆర్థిక సహాయం అందించడానికి సినిమా ఇండస్ట్రీ ముందుకొచ్చి రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్ కింద అనేక మంది ప్రముఖులు విరాళాలు అందజేయడం జరిగింది. ఈ విరాళాలు అందజేసిన వాళ్ళలో ముఖ్యంగా హీరో ప్రభాస్ తెలుగు రెండు రాష్ట్రాలకు, తెలంగాణ రాష్ట్రానికి కోటి రూపాయలు, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి కోటి రూపాయల విరాళం ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రానికి 50 లక్షలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 50 లక్షలు పవన్ కళ్యాణ్ తమ విరాళాన్ని అందజేసినట్టు అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా చాలామంది పెద్దలు, చిరంజీవి రెండు తెలుగు రాష్ట్రాలకు చెరొక కోటి రూపాయల విరాళాన్ని అందజేసినట్లు మనం తెలుసుకోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో చైతన్యం వచ్చింది. ఈ చైతన్యం రావడం వల్ల ఇటువంటి అనివార్య కారణాలు, ప్రకృతికి సంబంధించిన విపత్తులు వచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీ ఇలా ముందుంటే ప్రజలు కొంచెం బాగుపడే అవకాశం ఉంటుంది. చాలామంది ఇండ్ల నుంచి బయటికి వెళ్ళలేని దుస్థితి ఏర్పడ్డది. విజయవాడ మొత్తం నీట మునిగిపోయింది. ఇంకా నూతనంగా నిర్మిస్తాన్న అమరావతి మునిగిపోయింది. అతిపెద్ద జోక్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఇల్లు దగ్గర మనిషి నడుముల లోతు నీళ్ళొచ్చి చంద్రబాబు నాయుడు ఇంట్లోకి పోలేని పరిస్థితి, అలాగే సెక్రటేరియట్ కూడా పోలేని పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ చూసినా నడుముల లోతు నీళ్లున్నాయి. ఈ నీళ్ళలో ప్రయాణించడం గగనతరం. దానివల్ల చంద్రబాబు నాయుడుకి ఏం చేయాలనో అర్థం కావట్లేదు. అతని కుటుంబానికి సంబంధించిన పెద్దలందరూ, కుటుంబీకులందరూ హైదరాబాద్కు వచ్చి సొంత నివాసం చేరుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం వీధులలో పడవలలో తిరుగుతూ నిరాశ్రయులైన పబ్లిక్ని ఆదరిస్తున్నాడు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్లో లేకుండా హైదరాబాద్ నగరానికి చేరుకున్నాడు.
ఇది ప్రకృతి సృష్టించినటువంటి బీభత్సమైన వర్షాభావ పరిస్థితులు అన్నట్టివి. ఇంతటి వరకు ఇటువంటి వరదని విజయవాడ మహానగరం ఎప్పుడు చూడలేదంట. అక్కడున్న స్థానికులు నాతో మాట్లాడారు. ఒక నలుగురు మాట్లాడితే నాకు అర్థమైంది. వాళ్ళ బాధలు అనేవి వర్ణనాతీతంగా ఉన్నాయి. వీళ్ళను ఆదుకోవడం కోసం సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన పైసల్ని కరెక్ట్గా వినియోగించి వాళ్ళందరినీ ప్రభుత్వాలు ఆదుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్లకు మేలు జరుగుతుంది. చాలామంది నిరాశ్రయులు ఉన్నారు. ఆ నిరాశ్రయులందరికీ సహాయం చేయవలసిందిగా స్థానికులైనా సరే, చిన్న చిన్న సంస్థల వాళ్ళైనా సరే, పేదవాళ్ళైనా సరే, ఎవరైనా సరే సహాయం చేయాలనే గుణం ఉన్న వాళ్ళందరూ ఈ నిరాశ్రయులైన వాళ్లకు సహాయం చేయాల్సిందిగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. అంతేకాదు, సినిమా ఇండస్ట్రీ ముందుకొచ్చినట్లు అనేక మంది జనం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడే మనుషులలో ఉన్న మానవత్వం బయటకు వస్తుంది. ఈ మానవత్వాన్ని వెళ్ళబుచ్చడానికి లేదా మానవత్వాన్ని చాటుకోవడానికి కరెక్ట్ తరుణం ఇది. ఈ సందర్భంలో అందరూ ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించినట్లయితే విజయవాడ వాసులు, ఖమ్మం వాసులు, అలాగే నీట మునిగినటువంటి రామగుండం పరిధిలో ఉన్న కొంతమంది పబ్లిక్ ఖచ్చితంగా సేఫ్ జోన్లో పడతారు. మీరంతా సీఎం రిలీఫ్ ఫండ్కు మీకు తోచినంత సహాయ నిధిని అందించాల్సిందిగా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. రాజకీయ నాయకుడిగా సమాజ సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో రాజకీయ అరంగేట్రం చేసిన సందర్భంగా ప్రజల సమస్యలే మన సమస్యలుగా, ప్రజల క్షేమమే మన క్షేమంగా భావించేటువంటి రాజకీయ నాయకులు నేడు లేకపోవడం వలన ఇటువంటి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు సరైన వనరులు అందడం లేదు సాధారణ పబ్లిక్కి. ఈ సరైన వనరులు చేకూర్చాల్సిన బాధ్యత మన దగ్గరనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. హీరోలు ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ, విశ్వక్సేన్ వంటి హీరోలందరూ విరాళాలను అందజేయడం జరిగింది సినిమా ఇండస్ట్రీ నుంచి. అనేక ప్రైవేట్ సంస్థల పెద్దలు ఉన్నారు. మీరు కూడా తొందరగా, వీలైనంత తొందరగా మేల్కొని సాధ్యమైనంత మేర వరద బాధితులకు సహాయాన్ని అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. మీరిచ్చే సహాయమే వాళ్లకు ఒక ఊతమవుతుంది, వాళ్ళ భవిష్యత్తుకు ఒక మనుగడవుతుంది. అన్ని రకాలుగా నష్టపోయిర్రు వరదలలో. ఫ్రిడ్జులు, టీవీలు వగైరా వగైరా అన్నీ నీట మునిగి ఖరాబ్ అయిపోయినాయి. అనేక కార్లు కూడా తడిసి ముద్దై కార్లు ఎందుకు పనికి రాకుండా తయారైనాయి. బైకులు కొట్టుకపోయినాయి. పశువులు, గొర్రెలు, పంటలు ఇలా ఎన్నో రకాల నష్టం జరిగింది. ఇప్పటి వరకు అక్షరాల సుమారుగా ఎంత నష్టం వచ్చింది అనే విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే చాలా అధికంగా నష్టం వచ్చినట్లు స్థానికులు భావిస్తున్నారు. వీళ్ళందరికీ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా సహాయం చేయండి. రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి. రాష్ట్రంలో ఉన్న నిరాశ్రయులైన వారికి మీరిచ్చే సహాయమే మేలు జరుగుతుందని భావిస్తున్నాను. చాలామంది చిన్న చిన్న పిల్లలు నీళ్ళలో మునిగి, ఎండలో వణుకుతూ, వానలో తడిసి ముద్దయి గడగడగడ వణుకుతున్నారు. వాళ్ళ బాధ చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. మీరు సాధ్యమైనంత మేరకు సీఎం రిలీఫ్ ఫండ్కు మీ అమౌంట్ని